Nirmal జిల్లా తానూర్ మండల్ బోల్సా గ్రామంలో టీ నైన్ ఛానల్ బృందం తరపున ఇలా ప్రజలని సమస్యలు ఏమన్నా తెలుసటానికి బోల్సా గ్రామంలో ప్రయత్నిస్తున్నాము. ఈ రోడ్ల పరిస్థితి ఏంది? ఇటు సైడ్ రోడ్లు చూడండి, ఇటు వీడియో గారు నీళ్ళు చూపెట్టండి. ఈ పరిస్థితి నడి రోడ్ పైన నీళ్లు వారుతూ ఉంటే జనాలు ఏం చేస్తారు, ఎట్లా నడుస్తారు? పబ్లిక్ అయితే కోరుకుంటున్నారు ప్రభుత్వం మార్పు ఉండాలని చెప్పేసి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కేటాయించారు. అదేవిధంగా బోల్సా గ్రామంలో నడిచే పరిస్థితి ఇట్లు కాలనీ వాసులు ప్రతి ఒక్కరు ఇబ్బందిగా పడుతూ ఉన్నారని తెలియజేస్తూ ఉన్నాము. జనాలని కూడా అడిగే ప్రయత్నం చేద్దాం. మనం ఇక్కడ ఉన్నారు పబ్లిక్ ఏం ఎలా పరిస్థితి ఏంది, ఏం కథ అడుగుదాం, వీళ్ళని గురించి అడిగి తెలుసుకుందాము. ఓకే, నడి రోడ్ పైన నీళ్లు పారుతూ ఉన్నాయి, గ్రామవాసులకు ప్రాబ్లం అవుతా ఉంది. ఇక్కడ అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనం గ్రామవాసులు ఉన్నారు, వీళ్ళ ప్రజలతోటి అడిగే ప్రయత్నం చేద్దాము. ఓకే అన్న, మీరు ఇక్కడనే ఉంటారా? ఇదే ఊరా మీది?
ఇదే ఊరు,
బోల్సా గ్రామమేనా?
అవును.
ఓకే, నమస్తే అన్న. నా పేరు ముక్తారు, నేను టీ నైన్ బృందం తరపున టీవీ ఛానల్ నుంచి ఇక్కడ వచ్చాను. మీ ఊరు సమస్యలు ఏందో తెలుసుకోవటానికి. అసలు మీ ఊరు ఏంది, ఇట్లాంటి ఎట్లా, ఎందుకు ఇట్లాంటి ఉన్నది, ఎప్పటి నుంచి ఉంది ఈ పరిస్థితి? కాలనీ వాసులు బాగా ఇబ్బందిగా పడతా ఉన్నారు. మరి ఏం కోరుకుంటా ఉన్నారు ప్రభుత్వాన్ని? మీరు ఎట్లా నడుస్తూ ఉన్నారు దీన్ని చెప్పండి, మీకు ఏం ప్రాబ్లం ఉంది?
బాగా రోజుల నుంచి మేము సార్ అధికారులకు చెప్పడం జరిగింది, ప్రజాప్రతినిధులకు కూడా చెప్పడం జరిగింది, మా మండల లెవెల్ లీడర్లకు కూడా చెప్పడం జరిగింది. సార్ మాకు బాగా పరిస్థితి డేంజర్ ఉంది ఇక్కడ. మా పిల్లలకు కానివ్వండి, మా ఆడవాళ్ళకు కానివ్వండి, ఇక్కడ నడవడానికి కూడా వర్షం పడ్డప్పుడు అయితే అసలు ఇంట్లో నుంచి బయట వెళ్ళాలంటే భయం అనిపిస్తుంది. పాములు కానివ్వండి, వేరే వేరే జీవరాశులు ఏమైనా బయట వెళ్తున్నాయి. దయచేసి గత కొన్ని సంవత్సరాల నుంచి మేము ఈ ఈ రోడ్డు గురించి అడుగుతూ ఉన్నాం, ఎవ్వరు పట్టించుకుంటలేరు. ఇప్పటికైనా కనీసం స్పందించి ఈ రోడ్డు యొక్క సీసీ రోడ్డు వేస్తారా వేయాలని కోరుచున్నాం మా ప్రజల తరపు నుంచి.
ఏమంటారమ్మా, ఎప్పటి నుంచి ఉన్నారు మీరు? ఇట్లానే ఉందా రోడ్లు మీద?
మూడేళ్ళ మాకు ఇట్లా ఇట్లనే ఉన్నది, ఇట్లనే ఉన్నది.
ఇట్లానే పరిస్థితి? ఇంతకుముందు రోడ్ వేసి కొంచెం మొరం వేసినా కనిపించింది.
వెయ్యమంటే వెయ్యలేదు. ఒకసారి మొగ్గు పోసిండ్రు, బందు పెట్టేసిండ్రు సారు. ఏం చేయాలి ఇక? పిల్లలు అట్లనే బురదలకి వెళ్ళి నడుస్తున్నారు, కాళ్ళంతా బురద, దోమలు కుడుతున్నాయి, పాములు వెళ్తున్నాయి.
నీళ్ళు జమ అవుతున్నాయి.
ఏం పేరన్నా మీ పేరేంటి?
మహాద్రావు.
ఈ ఊరేనా?
ఈ ఊరే సార్.
మరి ఏమంటారు మీరు ఇట్లాంటి పరిస్థితి ఉంటే ప్రభుత్వాన్ని ఏం కోరుకుంటున్నారు?
ఏం నడరకొచ్చింది, ఏం రాకొచ్చింది సార్. ఇట్లా పిల్లగాళ్ళు పడుతున్నారు, చీకట్ల పురుగు పూసి పాములు వెళ్తున్నాయి. ఈ ఈ నాలుగు వరకు వెళ్ళి వరి పంట పాములు వస్తున్నాయి. అంతా మాకు పిల్లగాళ్ళకు బొగులు, మాకు బొగులు. చీకటి అయితే ఈ రోడ్డు రోడ్డు పట్టించుకున్న వచ్చిన రోడ్డు చేయకొచ్చింది సారు.
ఇది బోల్స గ్రామం పరిస్థితి అయితే ఇట్లా ఉంది. వీళ్ళు ప్రభుత్వం మారుస్తే ప్రజలు మారు ప్రభుత్వం మారితే రూట్లు వ్యవస్థ మారుతాయని చెప్పేసి ప్రభుత్వాన్ని మారినామని చెప్తా ఉన్నారు. ఇంతవరకు అయితే పది నెలలైంది ప్రభుత్వం మారి, ఎటువంటి సమస్య మారలేదని చెప్పేసి గ్రామవాసులు అయితే ఇబ్బందిగా పడతా ఉన్నారు. ఎప్పటికప్పుడు ప్రభుత్వం దీన్ని పట్టించుకొని ఇమీడియట్లీ దీన్ని సరిచేయాలని చెప్పేసి కోరుకుంటున్నాను. ఓకే,
చెప్తారా?
అంజయ్య,
అరుణ, ఇది దిగంబర్ బోల్సా.
ఏం పేరన్నా? ఎవరు? ఇక్కడనే ఉంటారు మీరు? ఇదే కాలనీనా?
ఎక్కడ ఉంటా ఎక్కడ ఉంటామన్నా.
ఎన్ని సంవత్సరాల నుంచి ఉంటారు?
ఇది ఇప్పుడు మూడేళ్ళు అయిపోయా సార్. ఏం బురదతోని పాములు వస్తున్నాయి, మోరిపొన్న అన్ని దింగన నడవస్తలేదు, పెదరు పడుతున్నారు, బండ పోరకచ్చింది. ఇంత ఘోరం ఉన్నది అన్న, మాకు ఘోరం ఉన్నది ఇది.
మరి ఏమంటారు ప్రభుత్వానికి ఏం కోరుతున్నారు?
మాకు ఈ రోడ్డు వేస్తే మంచిగా ఉంటుందని మేము కోరుతున్నాము సార్.
మీరు ఇక్కడనే ఉంటారమ్మా?
ఇక్కడ ఉంటాం.
ఎక్కడ ఇల్లు మీ ఇదేనా?
ఈయన ఈయన నీళ్ళు బురదున్నాయి, పోరాకొచ్చింది, పాములు వెళ్తున్నాయి, దింగన దోమలు, డెంగ్యూ జ్వరం రాటున్నాయి, మలేరియా, డెంగ్యూ జ్వరం ఇబ్బంది ఉన్నాయి.
మరి ఎట్లుంది మరి మీకు? మలేరియా, డెంగీ జ్వరాలతో ఇబ్బందిగా ఉన్నారు పబ్లిక్. ఓకే, ఇది ప్రజల కోరిక. ఇది ఇప్పటికైనా ప్రభుత్వం కళ్ళు తెరిచి ఇమీడియట్లీగా దీన్ని ఫాలో చేయాలని చెప్పేసి కోరుకుంటున్నారు. ఓకే,
सरकार रोड बोलायला का भिवायला का चोरी केली.
नाही बोलला तर मसला होते, बोलना गेलं तर मसला होईल.